Hi guys, welcome to my channel. ఈ వీడియోలో తిరుమల సేవకు వెళ్ళినప్పుడు వీడియోస్, ఆ వీడియోస్కి వచ్చిన రెస్పాండ్ అయితే అసలు మాటల్లో చెప్పలేనండి. నా ఛానల్కి గ్రోత్ అవడానికి కానీ, నా ఛానల్ చేంజ్ అవ్వడానికి కానీ ఆ వీడియోస్ నాకు చాలా బాగా హెల్ప్ చేసినాయండి. అలానే నేను సేవకు వెళ్ళినప్పుడు కూడా కొత్తగా ఉంటాయని చెప్పి ఈ వీడియోస్ నేను అప్లోడ్ చేశానండి. కానీ మీ నుండి వచ్చిన రెస్పాండ్ అయితే నేను ఊహించలేదండి. చాలా చాలా thanks అండి మీరు అంతగా సపోర్ట్ చేసినందుకు. ఈ వీడియోలో నేను సేవకు వెళ్ళాను కదా, చాలా మంది చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. అసలు సేవ ఎలా అప్లై చేస్తున్నాను, ఒక్కదాన్ని ఎలా వెళ్ళాను, ఒక్క వాళ్ళు కూడా సేవకి వెళ్ళొచ్చా అని చాలా మంది చాలా డౌట్స్ అడిగారండి. నాకు తెలిసిన ఆన్సర్స్, నాకు తెలిసిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఈ వీడియోలో చెప్తాను. నేను వీడియోలోకి వెళ్ళే కన్నా ముందు మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ సింబల్ ఇవ్వండి. మీరు వీడియోస్ని లైక్ చేయడం వల్ల నా వీడియో 10 మెంబర్స్కి సజెస్ట్ అవుతుందండి. ఎవరికైనా ఇలాంటి డౌట్లు ఉన్న వాళ్ళకి హెల్ప్ అవుతుందని నేను ఈ వీడియో చేస్తున్నాను. డెఫినెట్గా నా ఛానల్ని లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. నేను చాలా రుణపడి ఉంటాను మీకు, నేను మాటల్లో చెప్పలేను. మీరు ఇంతగా సపోర్ట్ చేస్తున్నారు, చాలా చాలా thanks. Further గా కూడా నన్ను ఇలానే సపోర్ట్ చేస్తారని అనుకుంటాను. Getting into the video, first question వచ్చేసి, సేవకి ఇండివిజువల్ గా కూడా వెళ్ళొచ్చా? ఎస్ అండి, సేవకి ఇండివిజువల్ కూడా వెళ్ళొచ్చు. గ్రూప్ తోనే వెళ్ళాలి. గ్రూప్ తో వెళ్ళడానికి పాసిబిలిటీ లేని వాళ్ళకి కానీ, ఏదన్నా మనకి అప్పటికప్పుడు వెళ్ళాలి, ఒకళ్ళైనా వెళ్తాను అనుకునే వాళ్ళకి ఇండివిజువల్ గా కూడా ఒక్కళ్ళైనా సరే సేవకి వెళ్ళొచ్చండి. ఒకళ్ళు కూడా చేసుకోవచ్చు. గ్రూప్స్ అయితే మినిమం 9 to 10 members వరకు ఉండాలి. గ్రూప్ గా కాకుండా ఇండివిజువల్ గా అయితే ఒకళ్ళైనా వెళ్ళొచ్చు. సెకండ్ క్వశ్చన్ వచ్చేసి, సేవకి ఎలా అప్లై చేసుకోవాలి? సేవకి ఎలా అప్లై చేసుకోవాలంటే tirupatibalaji.ap.gov.in అనే వెబ్సైట్ లో సేవకి రిజిస్టర్ అయ్యి సేవకి బుక్ చేసుకోవాలండి. సేవకి ఎలా బుక్ చేసుకోవాలనే ప్రాసెస్ నేను మీకు ముందు ముందు షేర్ చేస్తాను. లేదా టీటీడీ యాప్ లో సేవను చేసుకునే ఆప్షన్ కూడా ఉంది. వెబ్సైట్ లోకి వెళ్ళడం మాకు తెలియదు అంటే ఫోన్లో టీటీడీ దేవస్థానం యాప్ మనం డౌన్లోడ్ చేసుకుంటే దానిలో కూడా రిజిస్టర్ అయ్యామంటే మనం సేవ చేసుకోవచ్చు. గ్రూప్స్ కూడా ఇదే వేలో కూడా మనం బుక్ చేసుకోవచ్చు. ఇండివిజువల్ కూడా సేమ్ ప్రొసీజర్ ఉంటుంది. కాకపోతే మనం సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ ఇండివిజువల్ అనే దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది, అంతే. థర్డ్ క్వశ్చన్, సేవ ఎన్ని రోజులు చేయొచ్చు? 3 టైప్స్ ఆఫ్ సేవస్ ఉన్నాయండి. ఒకటి జనరల్ సేవ, 2 పరకామణి సేవ, 3 నవనీత సేవ. జనరల్ సేవ వచ్చి మినిమం 6 to 7 days అండి. మీరు సెలెక్ట్ చేసుకున్న లొకేషన్ బట్టి ఉంటుంది. తిరుపతిలో, తిరుమలలో 2 ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే ఫస్ట్ 3 డేస్ తిరుపతి కింద చేయాలండి. తిరుపతి కింద టెంపుల్స్ ఉంటాయి కదా, అమ్మవారి టెంపుల్ అంటే అలవేలు పద్మావతి అమ్మవారి, గోవిందరాజ స్వామి టెంపుల్, కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్, ఎక్కడ సేవ అలాట్ అవుతుందో మనకు తెలియదు. అక్కడికి వెళ్ళి 3 డేస్ చేయాలి. తర్వాత ఫోర్త్ డే నుండి పైన ఉంటదండి మిగిలిన 4 డేస్. అలాగే లేదా తిరుమల ఆప్షన్ బుక్ చేసుకుంటే 7 డేస్ కొండ పైన తిరుమలలోనే సేవ చేయొచ్చు. జనరల్ సేవలు అయితే మినిమం 6 to 7 days compulsory అండి. నవనీత సేవ అయితే ఏజ్ లిమిట్ 30 అబౌవ్ 60 వరకు ఉందండి. దానికి అదైతే 3 డేస్ ఏనండి సేవ. అలాగే పరకామణి సేవ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కి మాత్రమే, అది కూడా జెంట్స్ కి మాత్రమే పరకామణి సేవ. లేడీస్ వెళ్ళగలిగే సేవలు అయితే ఇవేనండి, నవనీత సేవ ఆర్ జనరల్ సేవ. మీరు దేనికి వెళ్తారనే దాన్ని బట్టి, మీ టైం బట్టి డిపెండ్ అయి ఉంటుంది మీరు ఏ సేవకు వెళ్ళాలనుకుంటున్నారు. థర్డ్ పాయింట్, ఏ సేవకు వెళ్ళినా టెంపుల్ డ్యూటీ పడుతుందా? ఖచ్చితంగానండి. మనం సేవకి వెళ్ళినా 3 డేస్ కావచ్చు, 7 డేస్ కావచ్చు, ఏదో ఒక రోజు మనకి టెంపుల్ డ్యూటీ అయితే పడుతుంది. కానీ టెంపుల్లో గర్భగుడిలోనే పడుతుందా, మన దేవుడి ముందే ఉండాలా అనేది మాత్రం మనం డిసైడ్ చేయలేము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ టెంపుల్ మొత్తం విజిలెన్స్ ఆఫీసర్స్ అండర్లోనే ఉంటుందండి. టీటీడీ వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదు, వాళ్ళే చూస్ చేస్తారు ఎవరి పొజిషన్ ఎక్కడ, ఎవరు ఎక్కడ నిలబడాలనేది వాళ్ళే డిసైడ్ చేస్తారు. ఎక్కడ వచ్చినా కానీ స్వామి సన్నిధిలో డ్యూటీ చేయడం అనేది మహత్ భాగ్యం అండి. నేను ఇక్కడే ఉంటానని ఎవరు అనుకోవద్దు. స్వామి సన్నిధి, స్వామి మన మీద ఎక్కువ కరుణ ఉంటే ఆయనే మనల్ని ఎక్కడ పేరు నిలబెట్టాలో అక్కడ నిలబెడతారు. ఫోర్త్ పాయింట్, శ్రీవారి సేవకి డ్రెస్ కోడ్ మనమే క్యారీ చేయాలా, టీటీడీ వాళ్ళు మనకి ప్రొవైడ్ చేస్తారా? లేదంటే టీటీడీ వాళ్ళు మనకి ఎలాంటి డ్రెస్ కోడ్ అనేది మనకి ప్రొవైడ్ చేయరు. మనమే ఇంటి దగ్గర నుండి మన డ్రెస్ కోడ్ మనం క్యారీ చేయాలి. అంటే లేడీస్ అయితే శారీస్ అయినా ప్రిఫర్ చేయొచ్చు, డ్రెస్సెస్ అయినా ప్రిఫర్ చేయొచ్చు. శారీస్ అయితే plain orange colour sari, brown colour blouse ఉండాలి. అది కూడా ఎలాంటి డిజైన్స్ ఉండకూడదు, ప్లెయిన్ బ్లౌజ్ ఉండాలి. సేమ్ డ్రెస్ కూడా అంతేనండి. దుప్పటా అయితే కంపల్సరీ ఉండాలండి. చున్నీ లేనిదే సేవకి అసలు not allowed అనమాట. జెంట్స్ అయితే white and white dress code అండి. సేవకి ఎలా బుక్ చేసుకోవాలి, సేవకి ఎలా బుక్ చేసుకోవాలనేది నేను ఇప్పుడు మీకు ల్యాప్టాప్ లో బుక్ చేసి చూపిస్తానండి. సేమ్ ప్రొసీజర్ మనం ఫోన్ లో కూడా చేసుకోవచ్చు. సేవా టికెట్స్ అనేవి చాలా ఫాస్ట్ గా బుక్ అయిపోతున్నాయి. మీ దగ్గర ఉన్న నెట్వర్క్ ని బట్టి మీరు ఎంత ఫాస్ట్ గా బుక్ చేయగలరు అనే దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. చాలా మందికి అయితే అసలు బుక్ అవ్వట్లేదండి, చాలా ఫాస్ట్ గా బుక్ అయిపోతుంది. ఈ సేవా టికెట్స్ వచ్చేసి 3 మంత్స్ బిఫోరే రిలీజ్ చేస్తారండి. ఇప్పుడు ఇది జూన్ కాబట్టి సెప్టెంబర్ టికెట్స్ ఈ మంతే రిలీజ్ చేస్తారు. నార్మల్ 300 రూపీస్ దర్శనం టికెట్స్ ఎలా రిలీజ్ చేస్తారో సేవా టికెట్స్ కూడా అలానే 3 మంత్స్ బిఫోరే రిలీజ్ చేస్తారు. సేవ బుక్ చేసుకోవాలంటే ఏదన్నా మనీ ఛార్జ్ చేస్తారా? లేదండి. ఈ శ్రీవారి సేవ వచ్చేసి స్వచ్ఛంద సేవ అండి. ఎలాంటి మనీ మన దగ్గర నుండి కలెక్ట్ చేయరు. ఎందుకంటే మనం బుక్ చేసుకునేటప్పుడు కూడా ఎలాంటి పేమెంట్ ఆప్షన్ అనేది ఉండదు. ఈ సేవా టికెట్స్ అనేవి ఫ్రీ టికెట్స్ అన్నమాట. మనం ఎంత ఫాస్ట్ గా బుక్ చేసుకుంటాం అనే దాన్ని బట్టే డిపెండ్ అయి ఉంది. బయట చాలా మంది మేము సేవకు తీసుకువెళ్తామని పర్ పర్సన్ దగ్గర చాలా మనీ కలెక్ట్ చేస్తున్నారంట. శ్రీవారి సేవా టికెట్స్ అయితే ఫ్రీ టికెట్స్ అండి, ఎవరికి ఎలాంటి మనీ పే చేయాల్సిన అవసరం లేదు. టెంపుల్ డ్యూటీ అంటే ఓన్లీ గర్భగుడిలోనే పడుతుందా, మేము కూడా గర్భగుడిలోనే సేవ చేస్తామా అని కూడా అడిగారండి. మనం చెప్పలేమండి గర్భగుడిలోనే పడుతుందా అని. గర్భగుడి అంటే ఏంటి అని కూడా అని అడిగారు. గర్భగుడి అంటే జయా విజయాల దగ్గర కదా అని అడిగారు. గర్భగుడి అంటే జయా విజయాల దగ్గర మాత్రమే కాదండి, స్వామివారిని జయా విజయాల దగ్గర నుండి మనం దర్శించుకుంటాం. అక్కడికి మూడు గడపలు ఉంటాయండి. ఇంకా ముందు 3 లెవెల్స్ మనకి అక్కడికి ఇంకా ముందుకి ఇంకా 3 లెవెల్స్ ఉంటాయి. ఫస్ట్ గడప దగ్గర స్వామివారు లోపల గర్భగుడిలో ఉంటుంది, దాన్ని ఆనంద నిలయం అంటామండి. ఆనంద నిలయంకి ముందర ఫస్ట్ గడప దర్శనాలు జరుగుతాయి కదా, లైక్ సేవ, అలాగే ఒక గడప అక్కడ అది గర్భగుడి అండి. నాకు టెంపుల్ పడింది, నేను జయ విజయం దగ్గర ఉన్నాను అంటారు. జయ విజయాల దగ్గర ఉన్నది గర్భగుడి కాదండి, ఇంకా లోపల 3 లెవెల్స్ ఉన్నాయి, అక్కడ ఉండదాన్ని గర్భగుడి అంటాము. అవి ఏంటంటే సుప్రభాత సేవ, లేకపోతే అర్చన తోమాల అలాంటి సేవలప్పుడు కానీ అక్కడ లోపల మన అవసరం ఉంటది. ఆ టైంలో మన సేవ అలాట్ అయితే, మన అదృష్టం బాగుంటే మనం అలా గర్భగుడిలో లోపల స్వామివారి దగ్గర ఉంటామన్నమాట. సేవ చేయడానికి ఏజ్ లిమిట్ వచ్చి 18 to above 60 years వరకు మనం సేవ చేయొచ్చండి. చిన్నపిల్లలైతే not allowed అనమాట. 18 to 60 years మాత్రమే లోపలికి సేవకి అలౌ చేస్తారు.
శ్రీవారి సేవకి మనం ఫోన్లోనే ఎలా బుక్ చేసుకోవచ్చు అనేది నేను మీకు కంప్లీట్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన ఫోన్లో క్రోమ్ బ్రౌజర్లో కానీ గూగుల్ సెర్చ్ బార్లో కానీ tirupatibalaji.ap.gov.in అనే వెబ్సైట్ క్లిక్ చేస్తే మనకి ఫస్ట్ వచ్చిన వెబ్సైట్ని క్లిక్ చేస్తే ఇలా ఇంటర్ఫేస్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ వెబ్సైట్లోనే మనం ఆన్లైన్ దర్శనం టికెట్స్ కానీ ఇంకా వేరే టికెట్స్ ఏవైనా ఈ వెబ్సైట్లోనే బుక్ చేసుకోవచ్చు. నేను ఫోన్లో ఎలా ఈజీగా బుక్ చేసుకోవచ్చు అనే ప్రాసెస్ని చూపిస్తున్నాను. శ్రీవారి సేవకి వెళ్ళాలనుకునే వాళ్ళకి యూజ్ అవుతుందని. ఇలా లెఫ్ట్ సైడ్ కార్నర్లో 3 లైన్స్ ఉన్నాయి కదా, ఆ బార్ మీద క్లిక్ చేయాలి. ఆ బార్ మీద క్లిక్ చేస్తే మనకి అడిషనల్ సేవా కోటా అంతా చూపిస్తుంది అనమాట. లెఫ్ట్ సైడ్లో ఉన్న ఆ 3 లైన్స్ని మనం క్లిక్ చేసామంటే ఇక్కడ వేరే ఫేజ్ మెనూ అనేది ఓపెన్ అయింది కదా. ఈ మెనూ బార్లో శ్రీవారి సేవ అని ఉంటుంది. ఆ శ్రీవారి సేవని సెలెక్ట్ చేసుకున్నామంటే శ్రీవారి సేవ పేజ్కి డైరెక్ట్గా మనల్ని రీడైరెక్ట్ చేస్తుంది. ఇందులో మనం శ్రీవారి సేవకి బుక్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ లేటెస్ట్ అప్డేట్స్ కూడా ఇక్కడే మనకి చూపిస్తూ ఉంటది. అవైలబిలిటీ చార్ట్ కూడా చూసుకోవచ్చు మనం, శ్రీవారి సేవ ఏమైనా అవైలబిలిటీ ఉన్నాయా లేదా అని. అలాగే మనం ఎలా బుక్ చేసుకోవాలంటే పైన కార్నర్లో మీకు లాగిన్ రిజిస్టర్ అని కనిపిస్తుంది కదా. మీరు కొత్తగా గనక బుక్ చేసుకున్నట్లయితే ఫస్ట్ టైం బుక్ చేసుకుంటే మనం ఫస్ట్ రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ అయ్యి మనకంటూ ఒక పాస్వర్డ్ని క్రియేట్ చేసుకోవాలి. అలా క్రియేట్ చేసుకుని మనం లాగిన్ అయితే మనం శ్రీవారి సేవకి బుక్ చేసుకోవడానికి పేజ్లోకి రీడైరెక్ట్ అవుతుంది. ఇక్కడ మన ఫోన్ నెంబరు, పాస్వర్డ్ అండ్ ఇక్కడ క్యాప్చా ఇస్తారు కదా, సేమ్ క్యాప్చాని మనం అక్కడ టైప్ చేసి లాగిన్ చేస్తే ఇలా పేజ్లోకి రీడైరెక్ట్ అవుతుంది. ఇలా ఈ పేజ్లో ఏంటంటే మనకి కొత్తగా ఏమన్నా అప్డేట్స్ ఉన్నా, ఏమన్నా టికెట్స్ ఎప్పుడన్నా రిలీజ్ అవుతున్నా, ఎక్స్ట్రా సేవా కోట రిలీజ్ అవుతున్నా ఇక్కడ చూపిస్తుంది. మనం ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ వచ్చి మాస్టర్ లిస్ట్ అని ఉంది కదా, ఈ మాస్టర్ లింక్ క్లిక్ చేసామంటే మనం కొత్తగా వెళ్తుంటే మనం గ్రూప్ లీడర్గా మన డీటెయిల్స్ అనేది మన ప్రొఫైల్లో అక్కడ క్రియేట్ చేసుకోవాలి. ప్రొఫైల్లో మనం మన ప్రొఫైల్ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసిన తర్వాత యాడ్ సేవక్స్ ఇవన్నీ ఉన్నాయి కదా మాస్టర్ లిస్ట్లో. యాడ్ సేవక్స్ అని ఏంటంటే కొత్తగా ఏదన్నా మన గ్రూప్లోకి ఎవరన్నా యాడ్ చేయాలంటే ఇక్కడ యాడ్ చేయొచ్చు. అలాగే ఎగ్జిస్టింగ్ సేవక్స్ అని ఉంటది. అంటే ఏంటంటే ఆల్రెడీ వేరే గ్రూప్స్లో చేసి మన గ్రూప్లోకి ఈసారి యాడ్ చేయాలనుకుంటే వాళ్ళని యాడ్ ఎగ్జిస్టింగ్ సేవక్స్ అని ఇక్కడ చేయొచ్చు. వాళ్ళ ఫోన్ నెంబర్ కానీ వాళ్ళ ఐడి కానీ ఇక్కడ ఇస్తే డైరెక్ట్గా వాళ్ళ ప్రొఫైల్ ఇక్కడ చూపిస్తుంది. అప్పుడు మన గ్రూప్లోకి యాడ్ చేసుకోవచ్చు. లేదా యాడ్ సేవక్స్ అని ఉంది కదా, ఈ యాడ్ సేవక్స్ అంటే ఏంటంటే కొత్తగా మన గ్రూప్లోకి యాడ్ సేవక్స్ని యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ సేవా సర్వీసెస్ అని ఉంది కదా, ఈ సేవా సర్వీసెస్ క్లిక్ చేస్తే మనం అక్కడ వాళ్ళు ఇచ్చిన టర్మ్స్ అండ్ టర్మ్స్కి అగ్రి చేసి మనం చేసామంటే ఇక్కడ మనకి ఆప్షన్ చూపిస్తుంది చూడండి, apply individual or apply group. మనం ఎలా వెళ్ళాలనుకుంటున్నాం అనేది ఇక్కడే మనం పెట్టుకోవాలి. ఇండివిజువల్గా వెళ్ళాలంటే అప్లై యాజ్ ఏ ఇండివిజువల్గా మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం సేవ ఎక్కడ చేయాలనుకుంటున్నాం, తిరుమలలోన srivari seva tirumala, ఓన్లీ కొండపైన చేయాలనుకుంటే srivari seva tirumala, లేదా మనం 3 డేస్ కొండ కింద సేవ చేసి పైన చేయాలనుకున్నది సేవ ఇన్ తిరుపతి అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఎన్ని డేస్ మనం సేవకి వెళ్ళాలనుకుంటున్నాం, 6 డేసా 7 డేసా అని మనం చూసుకుంటే ఇక్కడ అవైలబిలిటీ చార్ట్ మనం చూపిస్తుంది. చూసారా, ఆగస్టు వరకు అన్ని బుక్ అయిపోయినాయి. నెక్స్ట్ సెప్టెంబర్ కోటా వచ్చేసి ఈ మంత్ 27th release చేస్తారు. ముందే మన ప్రొఫైల్ క్రియేట్ చేసి ఉంచుకుంటే మనకి టికెట్స్ రిలీజ్ అయిన వెంటనే ఇక్కడ మనం డేట్ సెలెక్ట్ చేసుకుని లొకేషన్ సెలెక్ట్ చేసుకుని సబ్మిట్ కొడితే మనకి సేవా టికెట్స్ బుక్ అయిపోతాయి. మీరు కొంచెం ఫాస్ట్గా చేసేదానికి మనకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అనమాట. అప్పటికప్పుడు మనం ప్రొఫైల్ క్రియేట్ చేసుకోవచ్చు.
ఇంకేమన్నా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్ లో అడగండి. మీ డౌట్స్ ని నేను నెక్స్ట్ వీడియోలో క్లారిఫై చేయాలని చూస్తాను. ఈ వీడియో మీకు యూజ్ అయింది అనుకుంటే, ఏదో ఒక పాయింట్ మీకు నచ్చింది అనుకుంటే ఒక లైక్ సింబల్ ఇవ్వండి. అలాగే వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తో కూడా షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే మీకు ఏం చేయాలో తెలుసు కదా, నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then take care, bye bye.